నమస్తే అన్న.
మీ ముగ్గురికి చేస్తా, సరేనా? ఓకేనా?
జనాలు షఫీ, welcome to ముగ్గుల పోటీలో శుభ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది.
Nellore, కడప జిల్లాలో మంచికంటి సూపర్ మార్కెట్ వారి సంక్రాంతి సంబరాల మెగా ఆఫర్. ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై ఇచ్చే కూపన్లపై 3 బంపర్ బహుమతులు. మొదటి బహుమతి 5 గ్రాముల బంగారు కాయిన్, రెండవ బహుమతి LED TV, మూడవ బహుమతి వాషింగ్ మిషన్. మంచికంటి సూపర్ మార్కెట్ బ్రాంచీలలో 16వ తేదీన డ్రా తీస్తారు. ఈ ఆఫర్ 15వ తేదీ వరకు మాత్రమే. త్వరపడండి.
స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. పొదలకూరు బీజేపీ నాయకులైనటువంటి చింతగింజల చిన్న సుబ్రహ్మణ్యం.
ఈ ముగ్గు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన రవణాటి కాలనీకి ఇచ్చేసినటువంటి మన పొదలకూరు మహిళా సారథులు ఇప్పుడు న్యాయ నిర్ణేతలుగా వెళ్ళి ఇప్పుడు ఈ ముగ్గురు పోటీల్లో పాల్గొన్నటువంటి జరిగింది. వీళ్ళు న్యాయ నిర్ణేతలు ఈరోజు ఈ ముగ్గుల పోటీల విజేతల్ని ప్రకటించడం జరిగింది. చాలా సంతోషమ్మా, మొగుళ్ళు నుంచి వచ్చి పొదలకూరులో మొదటి వేయడము, బహుమతి గెలుచుకోవడం చాలా సంతోషం. మనం జిల్లాలో ఎవరైనా వచ్చి ఇక్కడ పాల్గొని వారి వారు సొంతం చేసు 19వ నంబరు నాలుగో ప్రైజ్ 19వ నంబరు.
ఈరోజు పొదలకూరు సర్పంచ్ మల్లికా చిట్టమ్మ గారికి సోమ అరుణా గారి చేత సత్కరించవలసిన మాజీ ఎంపీటీసీ కొంగి మస్తానమ్మని మన మల్లికా చిట్టమ్మ గారి చేత ఆవుల ప్రమీ ఛత్రపతి కనకవల్లి.